హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈ యొక్క రీడింగ్ అనమాట. అలాగే నెక్స్ట్ యాక్షన్ కూడా చూద్దాము. సో ఇది ఈరోజు రీడింగ్. అందరికీ happy Sunday. So let us start the reading. అలాగే ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం please like, share and subscribe to my channel. ఇంకా మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నా డీటెయిల్స్ అనేవి పిన్డ్ కామెంట్లో ఉన్నాయి. అలాగే మీరు టారో కోర్స్ నేర్చుకోవాలంటే కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, సరేనా? So let us start the reading అండి. మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ ఏమి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు? ఓకే, the devil వచ్చింది, కానీ అన్ని కార్డ్స్ వద్దు నాకు. మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి? మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? The star. మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. The star, six of swords, the fool. Okay, bottom of the deck వచ్చేసి page of wands. Okay, so వీళ్ళ ఎనర్జీస్ అనేవి కొంచెం స్కాటర్డ్గా ఉన్నాయండి. అంత అంటే స్టేబుల్గా అనేవి అయితే నాకు కనిపించట్లేదు. ఒక స్టేబుల్ ఎనర్జీ అయితే నాకు కనిపించట్లేదు. ఒక ఇమ్మెచ్యూర్డ్, ఒక అన్స్టేబుల్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది వాళ్ళ ఫీలింగ్స్లో కూడా. సో వీళ్ళు ఏమై ఉండొచ్చు, వాళ్ళ రాశి ఏమై ఉండొచ్చు అంటే ఎక్వేరియస్ వెరీ స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉంది. Plus Aries, Leo, Sagittarius and Aquarius, Libra, Gemini కూడా అవ్వచ్చు అనమాట. అంటే తులారాశి, మిథున రాశి, మేషం, మళ్ళీ ధనస్సు అండ్ సింహం అయ్యే అవకాశం అయితే నాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఏంటి ఈ వ్యక్తి ఆలోచనలు? సో వాళ్ళు ఏంటంటే చాలా ప్యాషనేట్గా ఫీల్ అవుతున్నారు, చాలా అట్రాక్టెడ్గా ఫీల్ అవుతున్నారు మీ గురించి. మీకన్నా వయసులో చిన్నవారయ్యే అవకాశం ఉంది, లేదంటే మెచ్యూరిటీ లెవెల్లో చిన్నవారై ఉండొచ్చు. ఒక ఇన్నోసెంట్ పర్సన్ అనేది నాకు కనిపిస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే అతి చిన్న వయసులోనే చాలా సక్సెస్ని సాధించిన ఒక వ్యక్తి. సో దానివల్ల వాళ్ళకి కొంచెం గర్వము, ఈగో, ప్రైడ్ అనేది కూడా ఉంది. సో వాళ్ళని వాళ్ళు చాలా ఎక్కువగా ఆలోచించుకుంటారు. అంటే ఏంటంటే చాలా కాన్ఫిడెంట్ పర్సన్ వాళ్ళు. మీ గురించి కూడా ఏంటంటే సో వాళ్ళే నా దగ్గరికి రావాలి అన్నట్టుగా ఒక ప్రైడ్, ఈగో అయితే ఉంది వాళ్ళకి. ఎందుకంటే తను చేసేది ఎప్పుడూ కరెక్టు, మీరు ఎప్పుడు తనని మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు అనే యొక్క ఆలోచన, అనే యొక్క ధోరణి అయితే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఏంటంటే మీరు మీకై మీరు వాళ్ళ దగ్గరికి వస్తే, మీకై మీరు వాళ్ళతో ఏదైనా చెప్తే కనుక అప్పుడు వాళ్ళు ఆలోచిస్తారు నెక్స్ట్ స్టెప్ అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కాకపోతే మీరంటే గౌరవం అయితే ఉంది, మిమ్మల్ని ఒక సెలబ్రిటీ లాగా చూస్తున్నారు. ఇది ఒక లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా అయ్యే అవకాశం ఉంది. సో దూరం నుంచి మిమ్మల్ని సోషల్ మీడియా ద్వారా అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఈ ఇమోషన్స్ అనేవి అయితే మీ పట్ల ఉన్నాయి, ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అవి ఇంకా మెచ్యూర్డ్ ఫీలింగ్స్ లాగా నాకు అనిపించట్లేదు. మీరు ఒకరి గురించి ఒకరు ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది అన్నమాట. సో మీ కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళి సక్సెస్ అయ్యే లోపులేనే మీ ఇద్దరి మధ్య ఏవో ఒక మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వచ్చాయి. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు కొంచెం దూరంగా ఉంటున్నారు, దూరంగా వెళ్ళిపోయారు. నో కాంటాక్ట్ అయి ఉండొచ్చు చాలామందికి. నో కాంటాక్ట్ అయినా కాకపోయినా లెస్ కాంటాక్ట్ అవి ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే ఈ గొడవలు అంటే ఏదైతే ఈ డిస్టర్బెన్స్ ఉందో ఈ డిస్టర్బెన్స్ దూరంగా వెళ్ళిపోదామో అప్పుడే నాకు మంచి జరుగుతుంది, ఈ కనెక్షన్లో కూడా మంచి జరుగుతుంది అనేది ఆలోచించారు. ప్లస్ ఆలోచిస్తున్నారు. ప్లస్ ఏంటంటే వాళ్ళకి ఒక ఆశ అనేది ఉంది, మీరు ఎప్పటికైనా మళ్ళీ వాళ్ళ వెనక్కి వస్తారు వాళ్ళ లైఫ్లోకి అనేసి ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉందన్నమాట. సో వాళ్ళు ఏంటంటే అంటే మేబీ మీరే ఎప్పుడు కూడా ఒకవేళ గొడవ అయితే ప్యాచప్ చేయడానికి మీరే మెసేజ్లు పెడుతుండొచ్చు, లేదంటే కూడా మీరే వాళ్ళ వెంటబడి మెసేజ్లు పెట్టి ఫోన్ కాల్స్ చేసి ఇవన్నీ చేస్తూ ఉండొచ్చు. సో ఇవన్నీ చూసి వాళ్ళకి ఏంటంటే ఓకే వాళ్ళే నన్ను కాంటాక్ట్ అవుతారులే అని ఒక ఫీలింగు, ఒక నమ్మకము అయితే వాళ్ళలో నాకు కనిపిస్తూ ఉంది. ప్లస్ ఒక రిస్క్ తీసుకొని మీ దగ్గరికి వద్దామా, ఒక ఏదైనా యాక్షన్ తీసుకుందామా అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఒక ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ ఎక్కడా కూడా నాకు ఒక కమిట్మెంట్ రిలేటెడ్ కానీ, ఒక మ్యారేజ్ రిలేటెడ్ కానీ, ఒక లవ్ రిలేటెడ్ కానీ నాకేమీ కనిపించట్లేదు. సో వాళ్ళకి మీరంటే ఇష్టం ఉంది, అట్రాక్షన్ ఉంది. సో దానివల్ల మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అదంతా అయితే కరెక్ట్గా ఉంది. సో వాళ్ళు ఏంటంటే ఎవరైనా చెప్తేను కూడా మీ గురించి నెగిటివ్గా వినకుండా మీ దగ్గరికి అయితే రావాలని ఫీల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఒక రిస్క్ తీసుకొని ఈ కనెక్షన్ అనేది ఒక ఫ్రెష్ స్టార్ట్ చేద్దాము అనే ఆలోచన అయితే వాళ్ళకు ఉంది. కాకపోతే ఇక్కడ ఒక ప్రైడ్, ఈగో అనేది అడ్డుపడుతుంది వాళ్ళ మీ దగ్గరికి రాకుండా. ఓకే, సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏమై ఉండొచ్చు. అలాగే నేను ఈరోజు రొమాన్స్ ఏంజిల్ కార్డ్స్ కూడా తీస్తానండి.
వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ అసలు వాళ్ళ నెక్స్ట్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉంటుంది? నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Ace of Swords, Six of Cups, the Lovers, bottom of the deck Strength. Okay, so చాలా చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. ప్లస్ నెక్స్ట్ యాక్షన్ కూడా ఉంటుంది. వీళ్ళకి మెచ్యూర్డ్ ఫీలింగ్స్ అనేవి ఉన్నా లేకపోయినా సరే మీరంటే ప్రేమ ఉంది, ఒక రకమైన లాయల్టీ ఉంది, మీరంటే ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా ఫీల్ అవుతున్నారు. ఏదైనా వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు మీరు నిలబడతారనేది ఫీల్ అవుతున్నారు. ప్లస్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏముంటుందంటే ఒక క్లారిటీతో న్యూ బిగినింగ్ అనేది మీతో స్టార్ట్ చేస్తారు. మోస్ట్ ప్రాబబ్లీ ఒక 72 అవర్స్లో స్టార్ట్ చేయొచ్చు. ఒక 3 డేస్లో మీకు ఏదైనా వాళ్ళ దగ్గర నుంచి కమ్యూనికేషను, న్యూస్ కానీ రావచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ వెరీ ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీ అనేది నాకు కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఏంటంటే ఒక 3 to 6 days మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒక క్లారిటీతో అంటే క్లియర్ కమ్యూనికేషన్ చేసుకొని మీరిద్దరూ కూడా ఒక న్యూ బిగినింగ్ అయితే చేసేలాగుంది. మనకి ఇక్కడ చెప్పిన కార్డ్స్ కూడా ఒక రిస్క్ తీసుకోవడం అనేది కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, దానిలో అయితే డౌట్ లేదు. వాళ్ళకి వేరే ఆప్షన్ ఉంది. కొంతమందికి ఇక్కడ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ కూడా అయ్యే అవకాశం ఉంది. సో వీళ్ళు మీ చిన్నప్పుడు చిన్ననాటి స్నేహితులు అవ్వచ్చు, లేదంటే కాలేజ్ మేట్, స్కూల్ మేట్, లేదంటే కొలీగ్, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, మీకు బాగా తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు. సో వాళ్ళు అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఒక మీరిద్దరూ గడిపిన హ్యాపీ మూమెంట్స్ అవన్నీ కూడా వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారు. సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే ఒక క్లియర్ కమ్యూనికేషన్ విత్ స్ట్రాంగ్ ఇది అనమాట, ఫౌండేషన్. సో ఏంటంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా నిలబడుతున్నారు, నిలబడాలనుకుంటున్నారు ఈ కనెక్షన్కి. ఎందుకంటే వాళ్ళకి తనలో ఉండే ఏదైతే నెగిటివ్ క్వాలిటీస్ ఉన్నాయో, అది ప్రైడ్, ఈగో, లేదంటే ఒక జెలసీ, యాంగర్, ఇవేమన్నా ఉంటే గనక దానిని తనను తాను టేమ్ చేసుకుంటున్నారు. అంటే ఏంటంటే తను అవన్నిటినీ కంట్రోల్ సాధిస్తున్నారు. తన నెగిటివ్ ఎనర్జీస్ పైన ఏదైతే ఉందో సో దానిపైన కంట్రోల్ సాధిద్దాము అనేసి చూస్తున్నారు. మేబీ కొన్ని స్పిరిచువల్ ప్రాక్టీసెస్ కూడా చేయొచ్చు. మేబీ ఒక మెడిటేషన్ కానీ, గుడికి వెళ్ళటం కానీ, పూజలు చేయటం కానీ, ఏదైనా నియమం పాటించటం కానీ, అలాంటివి ఏదో ఈ వ్యక్తి అయితే చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. చాలా ధైర్యంగా ఈ కనెక్షన్ కోసం అనేది నిలబడుతున్నారు. ప్లస్ ఈ మీ ఇద్దరి కనెక్షను ఏదైతే ఉందో దానిని వాళ్ళు పోగొట్టుకోవాలి అనుకోవటం లేదనమాట. అంటే ఏంటంటే మీ ఇద్దరిది ఒక చాలా ఒక సోల్మేట్ కనెక్షన్గా చెప్పచ్చు. చాలా ఇయర్స్గా మీరిద్దరూ ఒకరికొకరు తెలిసి ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే ఆ అటాచ్మెంట్ ఏదైతే ఉందో ఆ అటాచ్మెంట్ని వీళ్ళు వదులుకోలేకపోతున్నారు. సో మేబీ మీరిద్దరూ కలిసి ఎన్నో సమస్యలు అనేది ఫేస్ చేసి ఉండొచ్చు, లేదంటే ఎన్నో సిచ్యువేషన్స్ అనేవి మీ ఇద్దరి మధ్య జరిగి ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు మీ గురించి అనేది ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఒక యాక్షన్ తీసుకుందాము, ఒక ప్రేమతో కూడిన ఆలోచనలు అన్నీ మీ మంచి కోరే ఒక వ్యక్తిగా, ఒక వెల్ విషర్గా అయితే ఈ వ్యక్తి నాకు కనిపిస్తున్నారనమాట. ఇవి వాళ్ళ ఫీలింగ్స్, నెక్స్ట్ యాక్షను. సో మనం ఇప్పుడు రొమాన్స్ ఏంజిల్ కార్డ్స్ తీద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్, మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలాగున్నాయి, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి, రొమాంటిక్ గైడెన్స్ ఏంటి, రొమాన్స్ ఏంజల్స్ ప్లీజ్ మాకు ఒక గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఆ వ్యక్తి రొమాంటిక్గా ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? You deserve love, you are lovable. Okay, కొంతమంది ఎలా ఫీల్ అవుతూ ఉంటారు, అసలు మమ్మల్ని ఎవరు ప్రేమించరు, మేము అసలు మాకు లవ్ అనేది మా జీవితంలోకి రాదు అన్నట్టుగా ఫీల్ అవుతుంటే, కానీ ఏంజల్స్ చెప్తున్నారు you deserve love, మీకు ఖచ్చితంగా లవ్ అనేది వస్తుందని చెప్తున్నారు. Children, your love life is being affected by children. Okay, ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, వాళ్ళు మ్యారీడ్ అవ్వచ్చు, ఇద్దరిలో ఎవరైనా సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, single mother, single father. So దానివల్ల ఏంటంటే చిల్డ్రన్ అనేది ఈ కనెక్షన్ని ఎఫెక్ట్ చేస్తున్నారు అనేసి రొమాన్స్ ఏంజల్స్ చెప్తున్నారు. Worth waiting for, divine timing is at work in your love life. Okay, మీరు వెయిట్ చేయొచ్చు, వెయిట్ చేస్తే కనుక ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళుతుంది. ఆ డివైన్ అనేది మీ కనెక్షన్ పైన వర్క్ చేస్తున్నారు. Keep an open mind. Your soulmate may differ from your usual type and expectation. So వీళ్ళు మీ సోల్మేట్ కాకపోతే మీరు అనుకున్న విధంగా వీళ్ళు ఉండకపోవచ్చు, కానీ keep an open mind. So మీరు అనుకున్న వ్యక్తే రాకపోయినా సరే మిమ్మల్ని ఇష్టపడే ఒక వ్యక్తి వస్తే కూడా మీరు keep an open mind. Love yourself first. Your self respect makes you more mentally attractive, romantically attractive. Okay, so angels ఏం చెప్తున్నారంటే మీరు ఊరికే వాళ్ళ వెంటపడి మీ వాల్యూ అనేది డిగ్రేడ్ చేసుకోకండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఆ వ్యక్తిని మీ దగ్గరికి మళ్ళీ తిరిగి తెస్తుంది. మాటి మాటికి మెసేజెస్ చేయడము, ఫోన్స్ చేయడము, డిస్టర్బ్ చేయడము అలాంటివి చేయకుండా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మీరు కాపాడుకుంటే కనుక ఖచ్చితంగా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి మళ్ళీ వెనక్కి వస్తారు. ఎందుకంటే వాళ్ళు అట్రాక్ట్ అవుతారు మీ పట్ల.
Chemistry, there is strong magnetic attraction here. Okay, so చూసారు కదా, మీ వ్యక్తి ఎక్కడికి పోరండి, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఒక స్ట్రాంగ్ అట్రాక్షన్ అనేది ఉంది. సో దానివల్ల ఏంటంటే మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు. కాకపోతే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మీరు కాపాడుకోండి. సో దానివల్ల మీరు ఈ వ్యక్తిని ఇంకా ఎక్కువగా మీరు అనేది వాళ్ళని అట్రాక్ట్ చేస్తారు. ఓకే, మన ఒరాకిల్ కార్డ్స్ ఏం చెప్తాయో చూద్దాము. ఏంజల్స్, మాకు ఈ కనెక్షన్ గురించి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఈ కనెక్షన్ గురించి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? వెయిట్. ఓకే, మీకు చెప్తున్నారు వెయిట్ చేయమని చెప్తున్నారు అనమాట. మీరు ఒకవేళ మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటే కనుక వెయిట్ అని చెప్తున్నారు. Improving health year from now. Okay, so మీ మధ్యలో అన్ని విధాలుగా మీకు ఒక సమస్య సమాధానం స్టెబిలిటీ రావాలంటే కనుక ఇయర్ ఫ్రమ్ now మీకు ఇద్దరికి ఒక మీరు అనుకున్నది జరుగుతుంది. ఒక యూనియను, రీయూనియను, మ్యారేజ్ కానీ ఏదైనా కానీ ఒక 1 ఇయర్ పడుతుంది మీ ఇద్దరికి ఆ కలయిక అనేది జరగటానికి. దానికోసం మీరు వెయిట్ చేయాలి. ఈలోపు మీ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక మీరు ఇంప్రూవ్ చేసుకోండి. మీ అది ఫిజికల్ అవ్వచ్చు, ఎమోషనల్ అవ్వచ్చు, ఏ విధమైన హెల్త్ ఇష్యూస్ ఉంటేనో కూడా ఆ హెల్త్ ఇష్యూస్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి అనేది మనకి ఒరకిల్ కార్డ్ చెప్తున్నారు. సో అలాగే బాబా యొక్క మెసేజ్ తీసి ఈ రీడింగ్ అనేది క్లోజ్ చేద్దాం. ఓకేనా? సో బాబా గారు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు? బాబా గారు ఏమి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? బాబా మాకు గైడెన్స్ ఇవ్వండి, క్లారిటీ ఇవ్వండి. జీవన గ్రంథము. జీవన గ్రంథంలో కొన్ని చెడు అధ్యాయాలు ఉండవచ్చు, కానీ మంచి అనుసరిస్తుంది. ఓకే, సో ఇది జస్ట్ ఒక ఫేజ్ అనేసి బాబా గారు చెప్తున్నారు అనమాట. ఇది ఒక బ్యాడ్ ఫేజు, నెగిటివ్ ఫేజు, ఇది ఎంతో కాలం ఉండదు, మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి అనేసి బాబా మనకి చెప్తున్నారు. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే బెల్ సింబల్ కనుక నొక్కితే కనుక నా వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వెంటనే వస్తుందన్నమాట స్క్రీన్ పైన. అలాగే మీరు మెంబర్గా జాయిన్ అవ్వాలంటే డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ మెంబర్షిప్ అనేది నేను పెట్టాను. జస్ట్ మీరు ఒక జాయిన్ బటన్ అనేది నొక్కి మీరు జాయిన్ అయితే కనుక మీకు అన్ని బెనిఫిట్స్ అనేది మీరు పొందొచ్చు. అలాగే మీకు మీరే టారో కోర్సు నేర్చుకొని మీకు మీరే ఒక గైడెన్స్గా రోజువారీ మీ గైడెన్స్ మీరు తెలుసుకోవాలి, అసలు మీకు వచ్చిన సమస్యలకు పరిష్కారం తెలుసుకోవాలంటే నా దగ్గర టారో కోర్స్ అనేది నేర్చుకోండి. ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది, సెకండ్ బ్యాచ్ నేను తొందరలో స్టార్ట్ చేస్తాను. ఆ లోపు కనుక మీరు నా మెంబర్షిప్ తీసుకున్నారంటే ఖచ్చితంగా మీకు టారో రీడింగ్ అనేది నేర్పబడుతుంది. ఓకేనా? నేర్పబడుతుంది. సరే, thank you so much. Happy Sunday. Bye అండి. ఈరోజు లైవ్ వస్తాను నైట్ 8 o'clock, 7 కానీ 8 కానీ మధ్యలో నేను లైవ్ అనేది వస్తాను. మీరు రెడీగా ఉండండి. Thanks అండి అందరికీ. బాయ్.